అమ్మ, మీరు ఇక్కడ నిలబడితే పాపం వెనక కూర్చున్న వాళ్ళకి కనిపించదు. గటు పోయి టేబుల్ మీద కూర్చోపోరు. పోరు అటు పోరు. లేకపోతే అటు కింద ఇంకో లైన్లో కూర్చోపోను రా గటు.
రూమ్ నంబర్ 6.
ఇక్కడ కూర్చో.
ఇందులోని తయారు చేయబడిన క్రాఫ్ట్ ఐటమ్స్ గురించి చూడండి. రూమ్ నంబర్ 6 టిటిసి ట్రైనింగ్ విద్యార్థిని విద్యార్థులు. క్రాఫ్ట్ ఐటమ్ చాలా అద్భుతంగా, ఆకర్షణీయంగా ఉంది.
సుధాకర్ సార్, ఇంత పనిష్మెంట్ ఉందిగా.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బ్లౌజ్, బుట్ట, కుట్టు మిషన్ చాలా అద్భుతంగా ఉంది. ఫ్లవర్స్, పేపర్తో తయారు చేయబడిన ఫ్లవర్స్ చూడండి, అద్భుతంగా ఆకర్షణీయంగా ఉన్నాయి.
ఇది ఎవరితో తీసుకోండి రా, ఇది నేను పోయే వరకు.
ఏది తెలియదు. టిటిసి ట్రైనింగ్ విద్యార్థినీలు తయారు చేయబడిన స్వాన్ చూచారా, ఎలా ఉంది? ఎంత అద్భుతంగా ఉంది. నెమలిని చూడండి, నెమలిని తయారు చేసినారు, చాలా అద్భుతంగా ఉంది. రకరకాల పేపర్తో తయారు చేయబడిన అద్భుతమైన ఆకర్షణీయమైన బొమ్మలను చూస్తున్నాము. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఏరోప్లేనా? ఏరోప్లేన్ చూడండి ఎలా ఉంది, చాలా అందంగా. ఇదేంటిది? ఉయ్యాల. చూశారా, వినాయకుడు ఉయ్యాల ఊగుతున్నాడు. ర్యాగింగ్ చైర్ చూడండి, చాలా బుల్లక్ కార్ట్ చూడండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. అందమైన బొమ్మలు, ఆకర్షణీయమైన బొమ్మలు. కీచైన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది, ఎంతో చక్కగా ఉంది, చూడడానికి ఇంపుగా ఉంది. చూస్తున్నారా ట్రీ ఎలా తయారు చేయబడింది? టిటిసి ట్రైనింగ్ జిహెచ్ఎస్ ధన్గర్వాడి సెంటర్లో విద్యార్థినీలు అద్భుతంగా చేసిన బొమ్మలను మనము తిలకించుచున్నాము. అద్భుతంగా ఉన్నాయి, ఆకర్షణీయంగా ఉన్నాయి. చూడండి, రూమ్ నంబర్ 6 ఒక్కొక్క ట్రీని చూస్తున్నారా? అద్భుతంగా ఉంది. బొమ్మ ఎలా ఉంది చూడండి. వాల్ తలగేయడం కానీ రకరకాల బొమ్మలు ఉన్నాయి. రకరకాల ఉలెన్
సార్, थैली।
थैली।
राइस के थैले।
రైస్ కే బ్యాగ్ చూసారా? చాలా అద్భుతంగా ఉంది.